హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక మనకు అక్టోబర్ 18వ తారీఖు ధనత్రయోదశి, శని త్రయోదశి, ధన్వంతరి జయంతి. ఈ రోజు మనం ఏం చెయ్యాలి? ఈ రోజున అందరూ బంగారం కొనాలి అని అంటున్నారు. ఈ రోజున ఒక్క గ్రామ్ బంగారం కూడా అస్సలు కొనకండి. దానికి మించిన రెట్టింపు ఫలితము, రెట్టింపు పుణ్యము, రెట్టింపు సంపద మీకు పెరిగే ఒక ఉపాయం చెప్తాను. అది కూడా కేవలం 100 రూపాయలు కూడా మీకు పట్టదు. 100 రూపాయలతో మీరు ఒక కేజీ బంగారం కొన్నంత పుణ్యాన్ని మీరు సంపాదించుకుంటారు, అంత ప్రతిఫలాన్ని మీరు సంపాదించుకుంటారు. ఈ ఒక్క 5 వస్తువులు మీరు ఇంట్లోకి తెచ్చుకుంటే చాలు, 5 తరాలు తిన్నా కూర్చొని తిన్నా తరగని సంపద, డబ్బు మీ సొంతం అవుతుంది. మరి ఆ ఒక్క 5 వస్తువులు ఏంటి, ఎప్పుడు కొనాలి అని తెలుసుకోవాలి అని అనుకుంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి, కాదు లేదు అన్న మాట ఈయన డిక్షనరీలోనే ఉండదు. ఎందుకంటే ఎంత మొండి సమస్యనిచ్చినా, ఎంత పెద్ద ప్రాబ్లం ఇచ్చినా ఛాలెంజింగ్ గా తీసుకుని చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు మొబైల్ నెంబర్ 7386242425 నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక ఆ వీడియోలోకి వస్తే మనకు దీపావళికి 2 రోజుల ముందు ధనత్రయోదశి వస్తుంది. ఆ రోజున అసలు విశేషం ఏంటి అంటే పాలకడలి చిలికినప్పుడు ఆ పాల సముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి, ధన్వంతరి, చంద్రుడు, కామధేనువు, ఇలా చాలా కూడా ఆ రోజు ఉద్భవించాయని మనకు చెప్తారు. మరి ఆ రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగానే ఇందరూ కూడా ఉద్భవించారు. అందుకే ఆ రోజుకి అంత ఒక విశేషం అనేది ఉంది. ఆ రోజు ధన్వంతరి జయంతి. ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతున్నారో అలాంటి వారు గనుక ఈ రోజు ధన్వంతరిని పూజ చేసినా, తలుచుకున్నా, జపించినా కూడా ఆ దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బయటపడతారు. ఇక శ్రీ మహాలక్ష్మీదేవిని ఈ రోజు పూజించినా, తలిచినా, కొలిచినా కూడా మీ ఇంట్లో సిరి సంపదలకు, ధన ధాన్యాలకు ఎలాంటి లోటు కూడా ఉండదు. నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తూనే ఉంటుంది. సంవత్సరం అంతా కూడా మీకు డబ్బుకి లోటు అన్నది ఉండదు. అనుకున్న పనులన్నీ అనుకున్నట్టు చక్కగా జరిగిపోతాయి. ఇక మనకు అక్షయ తృతీయకు బంగారం కొంటారు, అలాగే ధనత్రయోదశి కూడా బంగారం కొనాలని అందరూ అంటున్నారు. ఇది ఎక్కడా లేదు. ఇంతకు ముందు అయితే ఎవరూ ఇలా బంగారం కొనలేదు. ఇప్పుడు ఇలా అయిపోయింది, అంత కమర్షియల్ అంతే. ఇక కొంతమంది ఆ రోజున బంగారం కొనాలేని డబ్బు పోగు చేసి పెట్టుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా మీ ఇష్టానుసారంగా మీరు కొనుక్కోండి. అయితే ఇక్కడ డబ్బు లేని వాళ్ళు భర్తలను పీడించో లేదా అప్పు చేసో బంగారం కొనకండి. అవసరం కూడా లేదు, బంగారం కొనాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు అని అంటే కనుక ఇది బంగారం కొనటానికో ఇంకొక దానికో కాదు. ఈ రోజు మనం ధన్వంతరిని పూజ చేసి మన ఆరోగ్యం కాపాడుకోవటానికి, దాన ధర్మాలు చేసుకోవటానికి మంచి రోజు. లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించుకోవటానికి మంచి రోజు. ఇక ఈ రోజు మీరు ఏం చెయ్యాలి అని అంటే గనక, ఏం కొనుక్కొని వచ్చుకోవాలి ఇంట్లోకి అని అంటే గనక, ముందుగా ఒక చీపురు, అలాగే రాళ్ళుప్పు, అలాగే చక్కెర, పంచదార, పట్టిక, ఆ తర్వాత పసుపు కొమ్ములు. చీపురు ఏంటి? మన ఇంట్లో ఉన్న దరిద్రాన్ని, చెత్తని, చెదారాన్ని మొత్తాన్ని కూడా బయటకు దోసేస్తుంది. ఇంటిని ప్రశాంతంగా ఉంచుతుంది. లక్ష్మీదేవి స్వరూపంగా చీపురుని కూడా భావిస్తూ ఉంటారు. ఇక రాళ్ళుప్పు, రాళ్ళు ఉప్పు లేనిదే అసలు మన జీవితం లేదు. ఉప్పు మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం తీసేస్తుంది, మన ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ. కాబట్టి ఉప్పు ఉండాల్సిందే. ఇంకా పంచదార ఏంటి? మన జీవితంలో తీపి ఎలా అయితే ఉంటుందో దానికి ఒక సంకేతంగా పంచదార. పటిక మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం కూడా తీసేస్తుంది. మనం బయట కూడా కడుతూ ఉంటాము పటిక. తినే పటిక కాదండి ఇది, బయట మనం దిష్టి దోషానికి వాటి కడుతుంటాం కదా ఆ పటిక. పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు శుభప్రదం. పసుపు ఎక్కడుంటే శుభం అక్కడ ఉంటుందని మనం అనుకుంటాం. ఈ 5 వస్తువులు తెచ్చుకోండి. మీరు బంగారం కొనాలనే ప్రయత్నం అస్సలు చెయ్యకండి. ఈ 5 కూడా లక్ష్మీ స్వరూపాలైనటువంటి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ ఒక్క శుభప్రదమైన వస్తువుల్ని మీ ఇంట్లోకి తెచ్చుకుంటే చాలు, మీకు ఎనలేని సంపద అభివృద్ధి మీకు కలుగుతుంది. మీరు బంగారం కొనాల్సిన అవసరం లేదు. ఇక లక్ష్మీ పూజ ఆ రోజు ఎప్పుడు చేసుకోవాలంటే సాయంత్రం ప్రదోష సమయంలో చేసుకోండి. చాలా అద్భుతంగా మీకు అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. మీకు కుదిరితే ఈ ప్రదోష సమయంలో వెళ్ళి ఈ వస్తువులన్నింటినీ కొనుక్కుని ఇంటికి తెచ్చుకోండి. ఆ సమయంలో ఈ వస్తువుల్ని తెచ్చుకున్నారు అని అంటే మీకు అద్భుతమైన లక్ష్మీ సిద్ధి అన్నది కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం మీకు ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క పని చెయ్యండి. ఇక ఈరోజు చేయాల్సింది ఏంటి అని అంటే గనక, గోధుమ పిండి కలిపేసి మీ మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో కుడి వైపున ఆ గోధుమ పిండి ప్రమిదలా చేసి ఒక దీపాన్ని వెలిగించండి. అదేంటి అంటే అది యమదీపం. సాక్షాత్తు యముడుగా భావించి ఆ దీపానికి పూజ చేసుకోండి. మీరు ఎలా చేశారు అంటే మీ ఇంట్లో ఎవరికైనా కానీ ఆయుష్ దోషాలు ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. ఇది మనకు సాక్షాత్తు యమధర్మరాజుల వారే చెప్పారు. ధనత్రయోదశి రోజు యమదీపం ఎవరైతే వెలిగించి నన్ను తలుచుకుంటారో ఆ కుటుంబంలో ఆయుష్ దోషాలు లేకుండా చేస్తాను, అపమృత్యు భయాలు లేకుండా చేస్తాను అని చెప్పి సాక్షాత్తు యమధర్మరాజుల వారే చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా యమదీపం వెలిగించుకోండి. ఇంకొక రాగి చెంబులో ఏం చేస్తారు అంటే కొద్దిగా ఉత్తరేణి ఆకులు, కొన్ని తులసి ఆకులు వేసి ధన్వంతరి దేవుడిగా ఆ రాగి చెంబుని భావించండి. ఇక్కడ ధన్వంతరి స్తోత్రం ఒకటి ఉంటుంది. 108 సార్లు మీరు ఖచ్చితంగా చెప్పుకోండి. ఎలా చెప్పుకున్నారు అంటే మీకు కానీ మీ ఇంట్లో వాళ్ళకు కానీ ఉన్న దీర్ఘకాలిక రోగాలు మొత్తం కూడా పోతాయి. అనారోగ్య సమస్యలు ఎటువంటివైనా కూడా తొలగిపోవాల్సిందే. ఈ మంత్రం ఏంటి అని అంటే గనక మనకు లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన మంత్రం, అలాగే ధన్వంతరికి సంబంధించిన ఒక మంత్రం. ఆ మంత్రం ఏంటి అంటే ఓం తత్పురుషాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను. దీన్ని 108 సార్లు మీరు ఖచ్చితంగా చెప్పుకోండి. ఇలా చెప్పుకున్నారంటే మీకు ఉన్న మీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి సర్వ దీర్ఘకాలిక రోగాల నుండి కూడా మీరు బయటపడతారు. మీ కుటుంబాన్ని చక్కగా ఉంచమని మీరు ఆ రోజు వేడుకోవచ్చు ధన్వంతరి స్వామివారిని. ఇక ఆ రోజు ప్రదోష సమయంలో లక్ష్మీ అమ్మవారిని పూజించండి, కుబేరుడిని పూజించండి. చెప్పాను కదా, మీ సింహద్వారం ఏదైతే ఉందో కుడివైపు యమదీపం వెలిగించండి, ఎడమ వైపు రాగి చెంబులో కొన్ని ఉత్తరేణి ఆకులు, తులసి ఆకులు వేసి ధన్వంతరిగా భావించి అక్కడ ధన్వంతరి మంత్రాన్ని 108 సార్లు చెప్పుకొని మీ ఇంట్లో ఉన్న అనారోగ్య సమస్యల్ని తొలగించమని కోరుకోండి. మెయిన్ ఇక్కడ ఇంకొకటి శని త్రయోదశి. అసలు ఎంత అద్భుతమైన రోజు ఈ రోజు అంటే మనకు త్రయోదశి అంటే కూడా ఆ రోజు మధ్యాహ్నం పైన వస్తుందండి. కాబట్టి ఉదయం ఎవరు కూడా శని త్రయోదశి ఆ పరిహారాలు చేసుకోకండి, సాయంత్రమే చేసుకోండి, ప్రదోష సమయంలో చేయండి. శనివారం శని త్రయోదశి రోజున ప్రదోష సమయంలో శనికి ఏవి పూజలు చేసినా శాంతులు చేసినా చాలా త్వరగా ఆయన తీవ్రత తగ్గిస్తాడు. మీకు పరిస్థితులన్నీ అనుకూలించేలా చేస్తాడు. కష్టాల నుంచి కొంచెం ఉపశమనం అన్నది కలిగిస్తాడు. కాబట్టి ఈ ఒక్క ధన త్రయోదశి రోజున మీరు వేలకు వేలు, లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి ఆడంబరాలకు పోయి అవి ఇవి కొనాలి అనుకోకండి, అప్పులు చెయ్యాలి అనుకోకండి, ఇంట్లో వాళ్ళని వేధించాలని అనుకోకండి.
ఒకవేళ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు చేసి తీసుకొని మళ్ళీ ఆ అప్పులకి వడ్డీలు కట్టలేక మళ్ళీ కూడా మీ దగ్గర ఉన్న ఈ బంగారం ఏదైతే ఉందో దాన్ని హిందీ భాష నేర్పించడానికి పంపిస్తారు. ఎక్కడికి? మళ్ళీ మార్వాడి కొట్టుకి తాకట్టుకి పంపిస్తారు. ఇదంతా అవసరం లేకుండా అప్పులు చేయాల్సిన పని లేదు, సప్పులు చేయాల్సిన పని లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, బంగారం కొనాల్సిన అవసరమే లేదు. ఈ లక్ష్మీప్రదమైన శుభప్రదమైన ఈ ఒక్క 5 వస్తువుల్ని మీరు ఇంట్లో తెచ్చి ఆ రోజు పెట్టుకోండి. మీరు పూజ చేసేటప్పుడు కూడా చీపురుని నార్మల్ ఎక్కడ పెడతారో అక్కడ పెట్టుకోండి. కానీ ఈ మిగతా 4 వస్తువులు కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజించండి. మీ ఇంట్లో సిరి సమృద్ధులు అన్నవి ఎప్పుడూ అలా పెరుగుతూనే ఉంటాయి, తరగటం అంటూ ఉండదు. మీ ఇంట్లో దేనికి లోటు అన్నది మీరు చూడరు. మీకే కాదండి, ప్రతి సంవత్సరం ఈ ధనత్రయోదశి రోజు ఇలా చేశారు అంటే తరతరాలకి కూడా తరగని ఒక ఆస్తి, ఐశ్వర్యం, డబ్బు, సంపద మీరు చూస్తారు. కాబట్టి చాలా సింపుల్ అండి. మహా అయితే ఒక 100 రూపాయలు అవుతుందేమో వీటన్నింటికీ కూడా. 100 రూపాయలు ఖర్చు పెట్టి 5 తరాలు కూర్చుని తిన్న తరగని సంపదని మీరు సొంతం చేసుకోవచ్చు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది, కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
Family pack. Family pack అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.